Jagan సంక్షేమ పథకాలు అమలు చేస్తే ఆంధ్ర శ్రీలంక అయిపోతుంది. అదే చంద్రబాబు చేస్తే సింగపూర్ అవుతుందా? సంక్షేమ పథకాలు, అభివృద్ధి విధానాల విషయంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూటమి పార్టీలకు సవాల్ విసురుతోంది. ఫలితంగా పొత్తు పార్టీలు అమలు చేయడానికి సాధ్యం కాని హామీలు గుప్పిస్తున్నాయి. కొద్ది నెలలుగా టీడీపీ కూటమి పార్టీలు చెబుతున్న అబద్ధాలకు లెక్కే లేదు. ఏటా ఒక లక్ష నలభై వేల కోట్ల వ్యయమయ్యే ఆరు గ్యారంటీలు ప్రకటించాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న వాటికి రెట్టింపు ఖర్చు చేయాల్సినవి. వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపు. టీడీపీ వస్తే తెలుగుదేశం మద్దతుదారులతో గతంలో ఉన్న జన్మభూమి కమిటీలను తిరిగి తెస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇరవై ఐదు లక్షల ఉద్యోగాల కల్పన. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య నాటి టీడీపీ ప్రభుత్వం తెచ్చింది ముప్పై ఐదు వేల ఉద్యోగాలు మాత్రమే. టీడీపీ కూటమి అబద్ధాల హామీలను గమనిస్తే కేవలం ఎన్నికల్లో గెలవాలని కానీ రాష్ట్ర అభివృద్ధి గురించి ఏ మాత్రం ఆలోచించడం లేదని అర్థమవుతోంది.